ఏం చెప్పినావునా? 69. ఎన్ని ఇస్తుంది పాలు అది? ఆ? పూటకి 8.5. యా ఊరు మంది? పుట్టపర్తి. ఏం దూడ, కోడదూడనది? పైదూడే. ఇదేం చెప్పినావునా? ఆ? 42. సూడే? సూడుతుంది. ఎంత కొన్నావునా? 57ఆ? 50యా? 38 కడుతున్నారు. ఏం చెప్పినావు తాత?
43 చెప్పినానప్పా.
40?
3.
యా ఊరు మంది?
పుట్టపర్తి.
పుట్టపర్తి.
నీదెవరు?
నా తాడిపత్రిలే.
నా తాడిపత్రి.
తాడిపత్రినా?
దివాకర్ రెడ్డి బంధువులు మేము.
దివాకర్ రెడ్డి బంధువి? దివాకర్ రెడ్డి బంధువు అయితే ఇది ఆవులేంటికి అమ్ముతావు ప్రభుత్వం వచ్చినాక? అంగే ఏంటో అమ్ముతావు. ఎన్ని ఇస్తుంది పాలు?
అన్ని చేయాలి, అరవై.
పూటకారు. అడుగుతున్నారా?
పొద్దున్న 6, సాయంకాలం 4. మళ్ళీ మురుగేడు చెప్పాలా? వీటికి ఎత్తుకొచ్చిరేమో.
ఏం చెప్పినావు అనేది?
26 చెప్పినానా?
ఆ?
26.
26 వేల. పాలు ఎన్ని ఇస్తుంది?
3, 4 ఇస్తాను.
3, 4. అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు?
25 అడుగుతున్నారు.
25 కడుతున్నారు. ఎంతకైతే ఇస్తావు?
24 అయినా ఇస్తాను.
ఏం చెప్పినావునా? 45. పాలు ఎన్ని ఇస్తుంది?
ఎన్ని వారం వారం అడుగుతావు నీకు?
ఆ?
ఏదో నీ అవసరం కొద్ది మేమేం చెప్పుకుంటారు
కొన్నావనా? కొన్నావా? అమ్మేదేనా? ఏం చెప్పినావు? 30, 48. ఎన్ని ఇచ్చా పాలది? డైలీ 12. ఏం చెప్పినావునా? 80. దూడ ఇదేనా? యావదు తింటుంది, దూడ తింత చిన్నగా ఉంది. ఆ?
అదే నా ముందుగా అయినాయి, 7 నెలలకి అయినాయి. జరగాల్సిందే.
ముందు నిన్నడు. ఏం చెప్పినా పెద్దయా?
34 చెప్తాడా?
34. అడుగుతారా?
అడుగుతున్నారు.
ఎంత కడతారా?
26 దాకా అడుగుతున్నారు.
26కా? పాలని ఇచ్చది ఇది?
4 ఇస్తుంది.
పూటకు 4. ఏం చెప్తున్నావు అన్నది?
46.5 చెప్పాడు.
ఆ?
46.5.
46.5. పాలు ఎన్ని ఇస్తుంది?
6.
పూటకు 6. ఏం చెప్పినా పెద్దయా?
48 చెప్పినాము.
48.
6 బుళ్ళు.
6 వల్ల. దూడ ఏం దూడది? కోడదూడ. యా ఊరు మంది? పుట్టపడితే. ఎన్ని ఇస్తుంది పాలు?
5 సేర్లు.
పూటకు 5. అడుగుతారా మళ్ళా?
అడుగుతున్నారు.
ఎంత కడతారా?
38, 40 అడుగుతాను, మనం ఇలా.
40 పైన అయితే ఇస్తావు.
అది వాస్తవం.
అంతేలే. కొన్నావనా? అమ్మేదేనా? ఏం చెప్పినావు? ఆ? 36. ఎన్ని ఇస్తుంది పాలు? యూట్యూబ్. పూటకు 4. యా ఊరు మంది?
నన్ను ఏం తిత్తావులే నన్ను.
ఆ?
ఏం చెప్పినా?
ఏం చెప్పినా? 64. ఎంత టైం పడుతుంది ఈ నెలకు? ఎంత టైం పడుతుంది? ఇస్తుందా పాలు ఇది?
మళ్ళీ ఇన్ని అయినది అనుకోండి.
ఎంత లావుగా అంటే ఏమన్నా కొన్నా అది? ఇదే ఏం చెప్పినావు? ఏం చెప్పినావు? 38. లే ఒకనే వచ్చానా? బాగున్నావా?
మొన్న పట్టపోలేదా?
పట్టుకోలే.
యావా నిన్ను
నేనా ఎద్దులకి తీసుకున్నా ఒకటి దూడ తీసుకున్నా, ఒకటి మళ్ళీ వారం అట్లా చూసేది.
కొన్నావా?
ఏ అన్నీ బడా వచ్చినాయి ఆవులు. ఏం చెప్పినావన్నా? 49. 42. ఎన్ని ఇస్తుంది పాలది?
5.5 5 ఇస్తుంది. 5.5 5.
5.5 5. ఏం చెప్పినావన్నా?
చూస్తున్నామా.
చూస్తున్నావా? ఏం చెప్పినావు అన్నది?
45.
45. అడుగుతున్నారా? ఎంత కడతాడు ఆయన?
ఇంకా చెప్పులేదు అయిపో.
ఏం చెప్పినావన్నా?
20 చెప్తానా?
28.
అవునా?
ఎన్ని ఇస్తుంది పాలది?
4 3.
డైలీ 7 లీటర్లు.
ఏం చెప్పినావు పెద్దయా?
28 చెప్పినా.
ఎన్ని ఇచ్చది పాలు?
ఎన్నైనా ఏడో కొనుక్కోండి మనం.
మారుబేరమా? అంతేలే. ఎవరు మంది?
మాది పుట్టపర్తి దగ్గర ఎన్నోళ్ళపల్లి.
పుట్టపర్తి దగ్గర. డే!
మంది ఎవరన్నా
నాకు సింగనపల్లె, తాడపత్రి దగ్గర.
పేపర్కి ఇచ్చే అదే.
యూట్యూబ్.
అదే అదే.
అదేం చెప్పినావు?
అదే 35.
35 అడుగుతారా అలా?
అడుగుతానంటే పోతాను.
ఎంత కడుతున్నారు దాన్ని, పుల్లదాన్ని?
28.
28కి. మనకి నేతపడి కావాలంటే ఎక్కడ దొరుకుతాయి ఆవులు?
నాకు పల్లెలింటి పోవాలప్ప.
ఎక్కడ మా సైడ్ తక్కువ ఉండేది పల్లెలు, మీ ఇక్కలే.
మా కల్లా తక్కువ.